Welcome to Rajaneethi. మన బడ్జెట్లో, కేంద్ర బడ్జెట్లో అమరావతికి పదిహేను వేల కోట్లు కేటాయించామని కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman గారు చెప్పారు. అది చెప్పినప్పుడు చాలామంది రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ మీడియా కావచ్చు, వీళ్ళంతా కూడా ఇదంతా అప్పే కదా, అప్పు మళ్ళీ రాష్ట్రమే చెల్లించాలి కదా, ప్రత్యేకంగా ఇచ్చింది ఏముందని చెప్పి విమర్శలు చేశారు. అట్లాగే అనలిస్టులు కూడా చాలామంది సాక్షి మీడియాలో కానీ ప్రో వైసీపీ అనలిస్టులు వీళ్ళంతా కూడా ఇదే రకమైన విమర్శలు చేశారు. అప్పిచ్చేసి ఏదో ఇచ్చేసామని చెప్పి కలరిస్తున్నారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కూడా ఏదో కేంద్రం నుంచి అపరిమితంగా సాయం వచ్చింది అన్నట్టుగా బిల్డప్ ఇస్తుందని చెప్పి కూడా విమర్శలు చేశారు. అట్లాగే ఇంకొక ముఖ్యమైన ప్రాజెక్ట్ ఏంటంటే పోలవరం. పోలవరం మీద కూడా సీతారామన్ గారు ఏం చెప్పారంటే, nirmala sitharaman గారు పోలవరం ప్రాజెక్ట్ పూర్తి అయ్యేంత వరకు కూడా కేంద్రం నిధులు ఇస్తుంది, ఆ బాధ్యత కేంద్రానిది అని చెప్పి చెప్పారు. దానికి కూడా ఏమన్నారంటే పోలవరానికి స్పెసిఫిక్గా ఎంత ఇస్తామనేది చెప్పలేదని ఏడుపులు మొదలుపెట్టారు. ఒకవైపు దేశం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ బీహార్కే ఈ బడ్జెట్లో దోచిపెట్టారని విమర్శలు చేస్తూ ఉంటే మిగతా రాష్ట్రాల వాళ్ళు కావచ్చు, బెంగాల్ వాళ్ళు కావచ్చు, లేదంటే మిగతా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వీళ్ళంతా కూడా విమర్శలు చేస్తుంటే ఇక్కడ మాత్రం అంతా తూచని విశ్లేషణలు చేశారండి అందరూ. ఇప్పుడు ఈ రెండు విషయంలో, ఈ రెండు ప్రాజెక్టుల విషయంలో కేంద్రం క్లారిటీ ఇచ్చింది. అమరావతికి ఇస్తున్న పదిహేను వేల కోట్లు ఈఏపీ రుణం కింద ఇస్తున్నామని చెప్పారు. అంటే ఈ ఈఏపీ రుణం అంటే విదేశీ రుణం అన్నమాట. ఇది ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్ దీని కింద ఇస్తారు. ఇది యాభై ఏళ్ల తర్వాత తీర్చొచ్చు. దీనిలో తొంభై శాతం కేంద్రం భరిస్తుంది, పది శాతం రాష్ట్రం భరిస్తుంది. మామూలుగా కొన్నిసార్లు eighty is to twenty ratio ఉంటుంది, కొన్నిసార్లు seventy is to thirty maximum. అంటే ఈ ఏదైతే ప్రత్యేక హోదా ఉన్న రాష్ట్రాల్లో అయితే నైంటీ is to ten ఉంటుంది. అంటే టెన్ పర్సెంట్ రాష్ట్రం భరించాలి ఆ రుణంలో. కానీ ఇక్కడ టెన్ పర్సెంట్ కూడా కేంద్రమే భరిస్తానంటుంది. అంటే ఒకవేళ టెన్ పర్సెంట్ రాష్ట్రం భరించినా మహా అయితే పదిహేను వందల కోట్లు. లేదు మొత్తం ఇప్పుడు కేంద్రమే భరిస్తానంటుంది, ఆ పదిహేను వందల కోట్లు కూడా కేంద్రమే భరిస్తుంది అనమాట. మొత్తం పదిహేను వేల కోట్లు కేంద్రమే భరిస్తుంది. సో ఆ రకంగా పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్రం అమరావతికి ఇచ్చినట్టు అయింది. ఆ పదిహేను వేలు కూడా మొత్తం ఈ ఆర్థిక సంవత్సరంలోనే ఇస్తామని చెప్పారు. అంటే ఒక ఆర్థిక సంవత్సరంలో పదిహేను వేల కోట్లు అమరావతి రాజధాని నిర్మాణానికి కేంద్రం ఇస్తుంది. గతంలో అమరావతికి నిధుల కోసం రాష్ట్రం ఎంత వెంపర్లాడిందో మనకందరికీ తెలుసు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఎన్డీఏలో ఉన్నప్పటికి కూడా పెద్దగా నిధులు రాలే. పదిహేను వందల కోట్లు ఇచ్చి మా పని అయిపోయిందని కేంద్రం చేతులు దులుపుకుంది. పదిహేను వందల కోట్లు ఇచ్చాం, అంతకంటే ఎక్కువ ఎందుకు ఇస్తాం రాజధానికి అని కూడా మాట్లాడారు ఆ రోజున. ఇప్పుడు అదే కేంద్రం పదిహేను వేల కోట్ల సాయం చేస్తుంది. అట్లాగే పోలవరం విషయం కూడా, పోలవరం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ జీవనాడి లాంటి ప్రాజెక్టు. ఈ ప్రాజెక్ట్ కోసం మొన్న క్యాబినెట్లో బడ్జెట్ ప్రసంగంలో ఆ ప్రాజెక్ట్ పూర్తి చేసే బాధ్యత మాదే అని చెప్పింది చెప్పారు కేంద్ర ఆర్థిక మంత్రి. ఇప్పుడు మొన్న క్యాబినెట్లో పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్ల రూపాయలు ఇస్తున్నామని తీర్మానం చేశారు. అందులో ఆరు వేల కోట్లు ఈ సంవత్సరం అడ్వాన్స్గానే ఇవ్వబోతున్నారు, ముందే ఇస్తున్నారు.
గతంలో ఎలా ఉండేదంటే చేసిన పనులకు రాష్ట్ర ప్రభుత్వం బిల్లులు చెల్లించేది, ఆ తర్వాత ఆ బిల్లులను కేంద్రానికి సబ్మిట్ చేస్తే కేంద్రం రీఎంబర్స్ చేసేది, కేంద్రం అప్పుడు ఇచ్చేది. ఇక్కడ కింద స్టేట్లో ప్రతి బీజేపీ నాయకుడు యూసీ లేవి యూసీ లేవి అని నిలదీస్తూ ఉండేవాడు, యూటిలైజేషన్ సర్టిఫికేట్ లేవి అని. కానీ ఇవాళ ఇప్పుడు అడ్వాన్స్గా నిధులు ఇస్తున్నారు. ఇంకా మూడేళ్లలో తొలి దశ పనులు పూర్తి చేస్తే రెండవ దశకు అంటే నలభై ఐదు మీటర్ల ఎత్తు వరకు కూడా నీటి నిల్వ చేసేందుకు అవసరమైన నిధులు ఇంకో పాతిక వేల కోట్లు ఇచ్చే ప్రతిపాదన కూడా పరిశీలిస్తామని కేంద్రం చెప్పింది. ఇది నిజంగా ఏపీకి మేలు చేసే విషయం. తొలి దశలో నలభై ఒకటి పాయింట్ ఐదు మీటర్ల ఎత్తు వరకు నీళ్లు నిలకడతారు. దానికంటే రెండవ దశ పూర్తి కావడం అనేది రాష్ట్రానికి చాలా ముఖ్యం కాబట్టి దాన్ని కూడా పరిశీలిస్తామన్నారు. అప్పుల్లో కూరుకుపోయిన రాష్ట్రానికి కేంద్రం నుంచి ఇప్పుడు ఉదారంగా నిధులు వస్తున్నాయి. రాష్ట్రానికి గుండెకాయ లాంటి పోలవరం రాజధాని నిర్మాణం విషయంలో కేంద్రం పూర్తిగా సహకరించబోతోంది. అలాగే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే దేశంలో కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో పన్నెండు పారిశ్రామిక వాడలను ఏర్పాటు చేస్తుంటే వాటిలో రెండింటిని ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయడం కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి దోహదపడేదే. ఒకటి కర్నూలు జిల్లా ఓర్వకల్లో, ఒకటి కడప జిల్లా కొప్పర్తిలో ఏర్పాటు చేస్తున్నారు. ఈ రెండు కాకుండా ఇంకొకటి కూడా, ఇంకో పెద్ద పారిశ్రామిక నగరం కూడా వస్తుంది. అది కృష్ణపట్నంలో, నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లా కృష్ణపట్నంలో వస్తుంది. క్రిస్ సిటీ అనే పేరుతో వస్తుంది. కేంద్ర రాష్ట్రాలు రెండు కలిసి దాన్ని నిర్మించబోతున్నాయి. అది green field city, industrial city. కేంద్రం రాష్ట్రాల మధ్య సహృద్భావ సంబంధాలు ఉంటే రాబోయే ఆర్థిక సంవత్సరాల్లో కూడా కేంద్రం నుంచి ఇలాగే ఆంధ్రప్రదేశ్కి సాయం అందే అవకాశం ఉంది. గతంలో అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా కేంద్రానికి రాష్ట్రానికి మంచి సంబంధాలే ఉన్నాయి. ఆ సంబంధాలు మాత్రం రాష్ట్రానికి ఏమాత్రం ఉపయోగపడలా. అవి కేవలం జగన్మోహన్ రెడ్డి కేసులు, ఆయన బెయిళ్లు, అవినాష్ రెడ్డి అరెస్ట్ కాకుండా ఉండేందుకు ఇలాంటి సొంత పనులకు వాడుకున్నారు. కానీ వీళ్ళు రాష్ట్రానికి ఏమాత్రం ఉపయోగపడలేదు. రాష్ట్రానికి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మంచి రోజులు ఉన్నాయని చెప్పుకోవచ్చు మనం.
Like, share and subscribe to Rajaneethi channel.